పెద్దగా గాలులైతే ఈ యొక్క తుఫాను ప్రభావం వల్ల ఉండవు. వర్షం అధికంగా పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ యొక్క తుఫాను డిప్రెషన్గా మారి అది వీకెన్ అవుతా ఉంది అని కూడా మనకి వచ్చిన సమాచారంలో చెప్పాం. అది అలాగే బలహీనపడుతూ వచ్చి పాండిచ్చేరి దగ్గర అది తీరం దాటింది అనేటువంటి విషయం మనకి అధికార యంత్రాంగంలో మనకు వచ్చిన సమాచారం. రెండో విషయం, దీనివల్ల ఇంకా కొంత మరొక 48 గంటల సేపు వర్షాలు పడేటువంటి అవకాశం ఉంది. ఈ వర్షాలు కూడా అధిక వర్షాలు కాకుండా ఒక మోస్తరు వర్షం, మోడరేట్ రెయిన్ అని చెప్పి మనకి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సమాచారం. ఈ మోడరేట్ రెయిన్ వల్ల పెద్దగా నష్టం జరగదు, కానీ లోతట్టు ప్రాంతాలలో ఇంకా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లోతట్టు ప్రాంతాల్లో గడిచిన 15 రోజులుగా ఇది రెండవ తుఫాన్ హెచ్చరిక, రెండవ డిప్రెషను క్రాస్ కావడం, వీటన్నిటి వల్ల దాదాపుగా గడిచిన 15 రోజులుగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ జిల్లాలో అన్ని ఇరిగేషన్ రిజర్వాయర్లు నిండిపోయినాయి. సోమశిల, కండలేరు రిజర్వాయర్లు కూడా మనం రెగ్యులేట్ చేస్తూ పూర్తి స్థాయికి రాకుండా దాన్ని తగ్గించుకుంటూ కాపాడుకుంటూ వస్తున్నాం. ఇరిగేషన్ చెరువులు అయితే మాత్రం అన్నీ నిండినాయి. వాగులు, వంకలు ఏరులై ప్రవహిస్తూ ఉన్నాయి. పెన్నా నది ప్రవాహం కూడా సంగం, nellore బ్యారేజీల తర్వాత దాదాపు 20 నుంచి 25 వేల క్యూసెక్కుల నీటిని సముద్రానికి కూడా మనం విడుదల చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు ఉన్నటువంటి సమాచారంలో వర్షం ఉంటుంది తప్ప ఇది పెద్దగా మనకి నష్టం చేసే పరిస్థితి ఉండదు. గాలులు కూడా లేవు కాబట్టి మనకి ఎలాంటి విపత్తు రాకపోవచ్చు అని చెప్పేటువంటి సమాచారం. అయినప్పటికీ ఇంకా 48 గంటల పాటు అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. వాళ్ళు ఆ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు.
ఇక రెండవది, ముఖ్యంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కొన్ని కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందరికీ తెలిసిన విషయం, ప్రతి నెల 1వ తారీఖు, నెల 1వ తారీఖు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక పండుగ వాతావరణం. ప్రతి పేద కుటుంబానికి, అర్హత కలిగిన కుటుంబానికి దాదాపుగా 68 లక్షల కుటుంబాలకి పెన్షన్ పంపిణీ చేసే విధానం ఇది ప్రతి నెల 1వ తారీఖు చేస్తున్నాం. 1వ తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తున్నామంటే ప్రతి ఇంటికి వెళ్ళి పలకరిస్తున్నాం, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ రోజు చాలా మంచి వాతావరణంలో ప్రభుత్వానికి అండగా నిలబడి ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ ఉన్నారు.